ఓం శాంతి. బాబా నాకు ఇలా సాయం చేశారు. ప్రకాశ్ మందాది లాల్ బహదూర్ స్టేడియంలో ఫంక్షన్ చేశారు. ఆ ఫంక్షన్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మేము అక్కడి నుంచి లీలాదాది మాత్రం సెంటర్ గట్టి ఓపెనింగ్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి భోజనాలు అయిపోయి వచ్చేసేటప్పుడు నేను బయటకు వచ్చి బ్యాగ్ అక్కడ పెట్టి లోపలికి వెళ్ళి వద్దామని వెళ్ళాను. వెళ్దామని వచ్చానమాట. వచ్చేసరికి ఈ లోపుని చూడమన్న వాళ్ళు వాళ్ళు అక్కడ లేకుండా వెళ్ళిపోయారు. ఆ పర్సు పైకి కనిపిస్తుంది. నేను మామూలుగా తగిలించుకొని బయటకు వస్తాను. బయటకు వచ్చేసాక ఇంకొక ఆవిడ కూడా నాకు ఒక యాభై రూపాయలు ఇచ్చింది. అది కూడా పర్సులో పెట్టాను. నా డబ్బులు ఇవ్వండి, నేను వెళ్ళిపోతాను అని చెప్పాను. తీరా చూస్తారు ఇక్కడ పర్సు లేదు. అందులో పర్సు లేకపోతే నేను అయితే టీచర్కి దగ్గరికి వెళ్ళి అడుగుదాం, ఒకవేళ సెంటర్లో ఎవరన్నా తీసారేమో అని టీచర్కి దగ్గరికి వెళ్ళాను. టీచర్కి దగ్గరికి వెళ్తే అమ్మ రేపు క్లాస్కి వచ్చినప్పుడు నేను చెప్తాను, ఎవరిని అడుగుతాను అని చెప్పాను. ఏదైనా కనిపిస్తే మా వాళ్ళు ఎవరికి ఫోన్ చేయొద్దు, మా అమ్మాయి తోటికోళ్ళు అక్కడ ఉంది, కనిపిస్తే పర్సు మాత్రం ఆవిడకి చెప్పండి అని చెప్పాను. చెబితే ఆవిడ దగ్గర ఒక యాభై రూపాయలు తీసుకొని నేను ఖర్చులు పెట్టుకొని మా అమ్మాయి ఇంటికాడికి వెళ్ళి వచ్చాము. తర్వాత మా అమ్మాయి ఈవిడికి యాభై రూపాయలు మనీ ఆర్డర్ చేస్తాను టీచర్ అక్కకి. నేను చేస్తూ వచ్చేసిన తర్వాత ఒక నెల పోయింది, రెండు నెలలు పోయి మూడు నెలలు పోయినాయి. అందులో ఉన్నవి ఏంటంటే ఒక నక్లీసు, ఒక బాబా బిళ్ళ, మళ్ళీ ఇంకా అందులో గొలుసు, ఆ కాటికాయ, పౌడర్ డబ్బా, ఇవన్నీ వెండి ఉన్నాయి అందులో అన్నీ. ఇంటి తాళాలు, సూట్ కేసు తాళాలు అన్నీ కూడా అందులోనే ఉన్నాయి. ఉంటే మీ అన్నయ్యలు పొద్దుటే లేచిన తర్వాత సూట్ కేసు పట్టుకెళ్ళి అక్కడ హైదరాబాద్లో వంతెన దగ్గర ఎక్కడో తీసుకెళ్ళి తీయించాను. ఇంక వచ్చాం. వచ్చాక లాల్ బహదూర్ స్టేడియం మళ్ళీ వెళ్ళేసరికి మా వాళ్ళందరూ నాతో వచ్చారు పది మంది. అయ్యో బాబోయ్, ఇంత పోయినా కానీ వీడు ఎలా ఉందో, ఇంత ధైర్యంగా ఉంది, ఏంటి పోళ్ళి నేను ఇస్తే మీరు ఏమైనా ఇస్తారేటి అని చెప్పి అన్నాను. మళ్ళీ స్టేడియం దగ్గర మొత్తం మూడు తులాలు ఉంటుంది.
ఎంత ఉంటుంటది బంగారము? ఉమ్?
మూడు తులాలు.
మూడు తులాలు.
తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత అందరికీ పర్సులు పోతున్నాయి వస్తున్నాయి. ఏవో అక్కడ లాల్ బహదూర్ స్టేడియం దగ్గర కాదు కదా, లీలాదాది సెంటర్ దగ్గర పోయింది నాది. అంచేత అక్కడ వెళ్ళి చూసుకొని వచ్చేదాన్ని. వచ్చేసిన తర్వాత ఇలాగా టీచర్కి అందరికీ చెప్పారట సెంటర్లో. చెప్తే ఆవిడ పర్సు మాత్రం దొరికితే నాకు చెప్పండి, ఆవిడ ఫోన్ నెంబర్ ఇచ్చారు అని చెప్పి అంటేనే ఒక నెల పోయింది, రెండు నెలలు పోయింది, మూడు నెలలు పోయింది. నాలుగో నెలలో మరి ఆవిడ ఏమనుకుందో ఏంటో మరి ఆ పర్సు నా దగ్గర ఉంది, ఆవిడ ఫోన్ నెంబర్ ఇవ్వండి, టెలిఫోన్ బూత్ దగ్గర రమ్మనండి, ఆవిడ తీసుకోమనండి అని చెప్పిందట. అక్క ఎవరో మరి నాకు తెలియదు.
తెచ్చాక అంటే ఆవిడ లేరు ఇక్కడ, మా అమ్మగారు వెళ్ళిపోయారు, మా అమ్మగారి వంతు మా ఆయన గారు వస్తారని మా అమ్మాయి చెప్పిందట, మా అల్లుడు వస్తారని. వెళితే హెచ్పిఎల్ ఆఫీస్కి రోజు మా అల్లుడు అటే వెళతాడనమాట. వెళ్తుంటే ఒకసారి వెళ్ళి మనవరాలంతలో పుష్పవతి అయింది. పుష్పవతి అయితే వీళ్ళు వస్తున్నారు అక్కడికి తుని వస్తుంటే వెళ్ళి అడిగాయట. ఇందులో ఆ ఫోన్ చేసిన తర్వాత ఆవిడ పట్టుకొని వచ్చిందట. పట్టుకొచ్చి ఉన్నాయి చూడండి, నాకేం తెలుసు మా అత్తయ్య గారు ఏం పెట్టుకున్నారు అందులోనూ అని చెప్పి మా అల్లుడు అన్నారట. అంటే తీసుకున్నారు, తెచ్చారు. నేను ముందు ఏమనుకున్నా అంటే బాబా దొరికితే మాత్రం పగడాలు గుచ్చాలు దుద్దులు కొన్నాను, ఒక ఆరు వందల యాభై రూపాయలు ఖర్చులు కొన్నాయి. అవి దొరికిన వెంటనే నేను వచ్చి మీకు వేసేస్తాను అని చెప్పి అనుకున్నాను. తర్వాత మళ్ళీ ఇంక తెచ్చి ఇచ్చారు. తర్వాత ఈ ఫంక్షన్ అయిపోయాక నేను వెళ్ళి ప్రకాశం మంది అది అక్కడ బిందికి పసుపు గుడ్డ కట్టి కూర్చున్నాను. అవి ఎలా పట్టుకెళ్ళి అందులో వేస్తాను అనమాట. ఇంకా తర్వాత సెంటర్లు ఎక్కడికి వెళ్ళినా బాబోయ్ అమ్మాజీ ఎక్కి నాలుగు నెలలు పోయి దొరికింది, నాలుగు నెలలు పోయి దొరికింది అని పాడేరు సెంటర్కి వెళ్ళినప్పుడు, ఇక్కడ అరకు సెంటర్కి వెళ్ళినప్పుడు, మా సెంటర్లో తునిలోను, వైజాగ్ సెంటర్లోను అక్కడ స్టేజ్ మీద ఎక్కించమని చెప్పమని ఆ నారాయణన్ని కూడా చెప్పమన్నారు అనమాట. హెచ్పిఎల్ కాలనీ అక్కడ న్యూ కాలనీ సెంటర్ సరస్వతయ్య అక్కడ వాళ్ళు అరకులో పెట్టి పెట్టి అక్కడ చెప్పించారనమాట.
హ్మ్.
ఇలా బాబా నాకు అంత సహాయం చేశారనమాట. ఎంత సహాయం చేస్తారు, నాలుగు నెలలు పోయి నాకు దొరికాయంటే అందరూ చాలా గ్రేటు, ఇంతలా దొరకడం ఏంటని చెప్పి చాలా ఇదయ్యారు అందరూ కూడాను.
ఆశ్చర్యం.
నాకు బాబా ధైర్యాన్ని ఇచ్చిందని చెప్తున్నారు కానీ నాలో ఏమీ లేదు, అంతా ధైర్యం బాబా ఇచ్చింది. మామూలుగా లౌకికంలో ఉన్నప్పుడు కూడా నేను ఏదన్నా చూస్తే చాలా ఇదైపోయిందాన్ని. అలాంటి దాన్ని ఈ ధైర్యం ఇచ్చి బాబా ఒంటరి దాన్ని నాకు సహాయం చేస్తూ ఇలా తిప్పుతున్నారు నన్ను బాబా అన్నింటిలోనూ కూడా. ఓం శాంతి.
హ్మ్.
బాబాకి కోటాను కోట్ల ధన్యవాదాలు. ఓం శాంతి.
ఓం శాంతి.
ఎలా వచ్చిందో పెట్టి.